తెలుగు ఏట నీకు? ఇదే ఎట్టుకుంటాను,
ఇది ఎట్టుకుంటాను.
ఇదే ఎట్టుకుంటాను తల్లి.
అయితే ఎట్టుకుంటా.
ఎట్టుకుంటాను అయితే ఇవి పెట్టేస్తాను.
ఆ పూలు మొయ్యలేదు పిల్ల. ఈ సన్నజాజులేనయ్యే
ఇయ్యా కాగడాలు.
కాగడాలా? అయ్యే కాదు తేలిగ్గా ఉంటాయి.
అన్నీ ఎట్టమ్మా.
ఒకసారి తిరిగి వెనక్కి.
తేలిగ్గున్న పూలు ఎట్టు పిల్లకి.
డబ్బులు చాలు.
ఇక డబ్బులు వదలరాక అదే ఊరట్టుకెళ్తున్నారా ఏంటి? అయ్యి పొరపాటున ఆటో వాడికి ఇవ్వకుండా పట్టుకోడు.
అయ్యో ఎందుకు ఎత్తా
పిల్లలు ఏమైనా ఇస్తారు.
తల్లిగా? పౌడర్ డబ్బా ఎక్కడా? పౌడర్ డబ్బా తల్లి తీసుకెళ్ళి సజ్జలో ఉంటుంది.
లోనడు దిల్లా మాదిత్య వెళ్ళరా.
త్వరగా రా తల్లిగా. నీ గోదలు అందులో ఉండాలేమో.
అన్నీ అందులోనే ఉన్నాయి. అని ఇది
ఇదేం టేపు కూడా ఇందులోనే పెట్టావా?
అమ్మ బొట్టెట్టమ్మా.
పెడతాను పౌడర్ రాసి.
పెడద్ది పిల్లకే. మన కమ్మ తెచ్చింది చూడు, అది పెట్టు.
ఏంటి చైనా
తైలు ఎక్కడ పెట్టావు తైలు?
అమ్మ
వెళ్ళి వేసుకుని నీకు తెలుసా అమ్మ ఎక్కడ దాచిందో?
అత్తగారు తెచ్చింది.
చెప్పు పిల్లలు చెప్తే అద్దె వెళ్ళి.
ఎక్కడ పెట్టింది? పిల్ల పెట్టింది, ఎక్కడ పెట్టింది?
నేను పెట్టానమ్మా.
ఏ నువ్వే దాచావు మొన్న.
ఏం రాయలేదు.
వెళ్తే వెళ్ళి ఇలాంటప్పుడు పెట్టుకోవడానికి బాగుంటాయి.
నేను బాగా పెట్టుకున్నానా?
ఇటువంటి గౌన్ల మీద ఏదైనా ఫంక్షన్లకి ఇట్టుకుంటుంది. ఏ
ఏదో గౌను తేయలే. ఊరెళ్ళేటప్పుడు పెట్టుకోకపోతే మామూలు అప్పుడు పెట్టుకుంటారా? ఎక్కడ పెట్టా చెప్తే యాస్మిన్ తెద్దాలి.
ఎవరు సత్యవతి అన్నాడు.
ఏంటి
ఏమే అనకూడదు సత్యవతి అనా.
అమ్మో, అమ్మ మీద ప్రేమ పొంగుకొచ్చేది ఆదిత్య.
దా ఆదిత్య,
మరి ఏమై అనకూడదారా?
ఆదిత్య, ఆదిత్య,
సదువ్వని
అది ఏరా ఆదిత్య, ఏమై అనకూడదా?
ఆదిత్య పౌడర్ అది కేహన నాన్న.
మరి ఏమన్నారా
సత్యవతి అన్నాడు.
ఏంటి? మా ఆవిడ నేను ఎలాగైనా పిలుచుకుంటాను.
మా అమ్మ
మీ అమ్మ మీ అమ్మ కంటే ముందు నాకు ఏమవుద్ది?
మా అమ్మ సత్యవతి అమ్మ
ఏరా
మాకమ్మ అమ్మ ఉంది. అమ్మ
చెప్పు, యాస్మిన్కి చెప్తే అద్దె తెచ్చుకోరా.
యాస్మిని అక్కడ చూడు వెళ్ళి కవరు తెలుగా
నిండుగా ఉంటుంది సగ్గది పెట్టుకుంటే. వెళ్ళమ్మ తెచ్చుకో, వెళ్ళి తెచ్చుకో, బాగుంటుంది.
అమ్మ ఎక్కడెట్టాను?
అక్కడే ఫ్రూట్స్ పెట్టాం మొన్న.
ఎక్కడ
మొన్న యాపిల్ సెట్ చూడు, అక్కడ ఉంటుంది వెళ్ళి.
ఫ్రూట్స్ పెట్టాం
అక్కడేనా?
కవర్లో ఉంటుందా?
నానా అంత మనం కుక్కలని పెద్ద కుక్క నోటి మీద ఎట్టి గొరికేస్తుంది.
కుక్క పిల్లలు. మా పాలు ఇవ్వలేక అంతమాన అయ్యేమో అంతమాన వచ్చి పీకి తినేస్తుంటే అది అది మటుకు ఎక్కడ ఎడుతుంది. అంతమాన పాలు కోసం కొరికేస్తున్నాయి పట్టుకుని, పళ్ళు వచ్చేసినాయి కదా, మంట వచ్చేసి అదేమో కరిచేస్తుంది వాటిని.
అందుకని అయ్యి అరిచేస్తుంది.
ఎక్కడ చెప్పి నేను వెళ్తాను? హుయ్ హుయ్.
అదే నేను వెళ్తాను. వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఇది అది ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు బాగుంటుంది. మంచి మంచి గౌన్ల మీద
అమ్మకు నొప్పి వస్తుంది.
నీ పూలే అమ్ముతానుగా, నీ పూలే నీ పూలే సవరం పెట్టావేంటి?
పెట్టుకుంది. నేను పెట్టాలా?
డబ్బులు కదా దొంగలట్లు, డబ్బులు కదా దొంగలట్లు. అమ్మ నేను తెచ్చిస్తున్నా బొట్టు.
ఉన్నాను ఉండు,
అయితే వెళ్ళి
ఆగు తెస్తాను.
అవి మొన్న అమ్మగారు పంపిణీ చైన్ వేసుకోపోయావా?
ఏదైనా ఫంక్షన్లకే కానీ ఎందుకు ఇలాగా?
అమ్మ వంకర ఎత్తుకుందాము,
ఫంక్షన్కే వేసుకెళ్ళాలా అంటే ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వేసుకెళ్ళవచ్చు.
వంకర ఎత్తుకుందాం.
తిన్నాగా ఉందా?
తినంగానే పై బొట్టు పై బొట్టు కొద్దిగా సైడ్కి జరిగింది ఇంకా. సరిపోయిందిరా సరిపోయిందిరా తల్లిగా. అది అంటే పిల్ల కూడా వంకర పెట్టింది. అందుకే చిన్న అద్దం మొన్న కొన్నావు, అది కూడా అక్కడే దాచావు నువ్వు మొన్న.
అది అక్కడే ఉంది బయట.
మరి ఆ తెచ్చుకోవచ్చుగా.
అదిగో
పర్లేదులే, మరి అంత వంకరలేదు కానీ పర్వాలేదు.
చైన్
రెండా ఇంకో రెండు ఎత్తుకో.
ఇసుడు సత్యవతి, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడే కాదు ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వేసుకెళ్ళవచ్చు.
వద్దు కానీ
అమ్మ తేదమ్మ సేను అత్తకు తెచ్చింది.
తెస్తాను. నువ్వు అందాక గాజులు వేసుకో.
అమ్మ అందుబాటు దూరిపోతుంది.
ఏది ఊడిపోతుంది టయ్యా ఎరా? మరి ఆ గౌన్ మీదకి అయ్యే మ్యాచింగ్
అమ్మ నీ వాచ్ చేస్తాను. అమ్మా ఇది వద్దమ్మా. ఇది వచ్చి వాచ్ అమ్మ ఇది ఎట్టు వాచ్
చూసావు తలగా యాస్మినే రే, ఆ గౌన్ మీదకి ఈ గాజులు మ్యాచింగ్ సరిపోని, లూజ్ అయినా సరిపోయినాయి గాజులు.
ఇది ఎత్తుకుంటాను అమ్మ, ఎత్తుకుంటున్నా
అంతే.
గాజులు సరిపోయినాయా తల్లిగా? వాచి ఇప్పుడు వద్దురా.
ఎత్తుకుంటున్నా.
ఎందుకు తల్లి మళ్ళీ వచ్చేస్తాం మనం.
చే వాచి ఇప్పుడు ఎవరో ఫ్యాషన్గా పెట్టుకుంటలే గాజులే.
ఎప్పుడు
ఇది వరకు వాచి
ఎప్పుడు ఎత్తుకుంటున్నా
ఇరిగిపోతుంది.
బద్దలైపోతే గట్టిగా కనుక
అమ్మా?
నేను వెళ్ళి చైనా తీసుకొస్తాను.
కాదు, నువ్వు కూడా పెట్టుకో, మొన్న అమ్మగారు పంపారు చూడు,
చైనా
తెచ్చుకో వెళ్ళి. ఏ తెచ్చుకో బాగుంటాయి.
ఇలా గుండ్రం చేస్తున్నాను.
అది అలా గుండ్రంగా అంటే ఎటు మళ్ళీ వచ్చాక పిల్లకంట ఆ పూలు అంటారుగా, గుండ్రంగా అంట పెట్టు
గుండ్రంగా
పెడతాను.
తలుగా. ముందు అది ఎట్టినవరా పెడద్ది. ఇలా చూపించు, దగ్గర చూపించు. అలా కాపాడుద్ది ఏంటి? ఇలాగ మెడలో ఎలాగెడతారో అలా కట్టాలి. అలాగా
ఇలాగా
గుండ్రంగా ఎట్టు.
అది అలా అది అలా కడితే అప్పుడు కాపాడుద్ది.
పెడతానుగా, చూపించు, క్లోజ్లో చూపించు. ఇక్కడ పెద్దగా పెడుతుంది చూడు, అన్ను లెక్క.
అప్పుడే
ఆగు తల్లి, చూడు
ఇప్పుడు
ఒకసారి చూపించడానికి.
వంకరగా ఉంది తిన్నాక పెట్ట.
ఏది అదిగో,
ఎదరకు రానే ఎదరక అంతేనా?
ఇంకెదరికి రాదు, అలా టైట్గా పట్టేసినా ఉంటుంది.
నా దగ్గర అది ఒకసారి
ఆగు తల్లి, అలాగ మాది అలాగా.
అడికంటే ఏదో జారిపోతుందంట చూడు.
ఏంటి తల్లి పైకి గుండ్రంగా
అమ్మ పూలు గుండ్రంగా ఎట్టమ్మా.
పూలంటే గుండ్రం కట్టు.
పెట్టినా. ఒక్క నిమిషం ఆగు, అయితే తీసాను, ఒకసారి తీసాను, ఒక్క నిమిషం ఆగు,
వెనక్కి తిరిగి తల్లిగా, వెనక్కి తిరగరా యాస్మిన్, వెనక్కి తిరిగి.
అమ్మ ఇది ఊడిపోతుంది
పెడతాను తల్లిగా. ఇటు తిరుగు, ఇలాగా ఇలా పెట్టమంటున్నావా?
అలా కట్టమంటుంది. ఒరే నోట్లు పెట్టుకో కాదు అలాగా నోట్లు పెట్టుకోకూడదు, ఓడదు ఇప్పుడు అమ్మెడదు ఇప్పుడు.
అది ఊడిపోతుంది. నెత్తురు
చూడు ఈసారి నాన్న
ఈసారి వెనక్కి తిరగరా యాస్మిన్. అది ఆ టై అంట పెట్టది, ఆ బెల్ట్.
ఆదిత్య
అమ్మ అంటున్నాను
పైకి లేవు ఒకసారి, పైకి లేవు.
నుంచో ఆదిత్య, నుంచో నుంచో. యాస్మిన్ చాట్లేకరా
కదమ్మా. తెలుగునే ఉన్నది అసలు, అది పైన ఉన్నది.
ఇది తల్లి
అంతే.
చూడు,
ఇది సైడ్ జరిగింది చూడు, ఇది అది అది లాంగ్ జరిగింది, అది కింద ఇటు జరపాలి ఇటు.
స్వీట్స్
అబ్బాయి అలాగ కదా కొద్దిగా జరగాలి ఇటు.
అమ్మ టౌలీలు అమ్మ
పెట్టేంద్ర పెట్టేంద్ర.
అమ్మ పెట్టుకుంటుంది నీ కదా.
వాడు ఎట్టుకోవాలంట.
అది చూడు,
ఇక్కడ మడతడింది ఏంటి ప్యాంటు? అదే అదే
కుట్టు తేడా వచ్చింది. ఒకసారి ఉండండి, ఇవన్నీ లోపల పెట్టేస్తాను. ఇదిగోండి
అవి ఎట్టుకో చెవులు.
అన్నీ ఇయ్యా.
మరి ఎందుకు తీసా?
రండి.
మమ్మ
ఏ పూలు ఉన్నాయి సత్యవతి ఇక్కడ.
కవర్లు ఏంటివి చిన్న కవర్లు పెడతాను పొద్దున్న.
అదే ఎప్పుడు కొన్నారు ఇవి?
పొద్దున్న వచ్చింది.
ఇంకోటి
ఇది రాయలేదు.
ఆగి ఆగి ఒకసారి ఆగరా తమ్ముడికి, తమ్ముడు సాగి ఆగి తినంగా నిలబడి దిష్టి అంతా పోద్ది పువ్వు పెడితే.
చెవుకి ఎడతాను.
ఇదిగో ఇదిగోరా పౌడర్ అక్కడ పెట్టండి, లోన్ పెట్టండి. అయ్యో
కావాలని వాడతా.
రెండు బట్టలు చదువుతున్నాను.
మాది గొప్ప ఉంటుంది.
బ్యాగ్ ఎక్కడ పెట్టారు కదా యాస్మిని? బ్యాగులు రోజు ఎక్కడ పెట్టమని చెప్తున్నాను. బ్యాగ్ బ్యాగ్ కట్టుకెళ్ళి అక్కడ పెట్టారు,
ఆదిత్య బ్యాగ్
అంటే
వెళ్ళి పెట్టరు.
పట్టుకెళ్ళి పెట్టుకుని రండి. ఎవరిదా బ్యాగ్?
సమయమా సమయమా
బ్యాగ్ కట్టుకెళ్ళరా తల్లిగా. మీకు సెలవులు వచ్చాక మొత్తం స్కూలే మర్చిపోయారు.
నానిదిగా ఇంకా త్రీ డేస్ ఉంది.
అలా చేత్తో పట్టుకో.
చీ,
తెచ్చి
మొత్తం రేఖలు తీసేసి నెత్తి మీద వేసుకున్నాడా? అద్దంలో చూసి ఎగురుతున్నాడు.
నీకన్నా ఇట్టాలు కానీ నేనైతే నీకన్నా ఇట్టాలు కానీ నీకన్నా ఇట్టాలు.
నేను క్యాన్ అంటే
ఇంకా
క్యాన్లో పెట్టుకున్నారు స్వెటర్లు చెరుకు ఒకటి, అది చెరుకు ఒకటి
ఇందులో పెట్టే క్యాన్ ఇది.
ఇందులో పెట్టేస్తాను.
అమ్మ మూతలుగమ్మా.
నేను పెడతాను కదా.
పూలు అలాగెట్టు అసలు గాలాడదట.
అమ్మో టాప్ టాప్
ఇందా యాస్మిన్ ఇక్కడ
అక్కడ బట్టలు వేసాను.
ఇటు వచ్చే, నేను చదువుకుంటాను. ఇటు వచ్చే.
మా శాఖ మరలు ఎందుకు?
ఏ చాకుబర్లు
చక్కబడేసి గారు చక్కబడి చక్కమరి
ఏ ఏమి?
తొమ్మిదేసుకుంటాడు నా పెట్టి నన్ను బాయ్.
అప్పుడే వెళ్ళకుండానా? ఎంత సంభ్రమం ఊరు వెళ్తామంటే. బళ్ళోకి వెళ్ళమంటే మట్టుకి చక్కగా ఏడిచేస్తారు. ఊరు అనేపాటికి మట్టుకు ముందు
నువ్వెత్తు గొంతులు గొంతులు.
ఆదిత్య
డబుల్ కిక్ మంచం మీద.
కుదురు అమ్మా.
రే ఆ మంచం విరిగిపోద్దిరా.
డబుల్ కిక్ మంచం మీద.
దిగండి. ఎంత కుదురు. అయిపోయిందా?
ఎగిందా?
అయిపోయింది.
డబ్బులు తీసుకోండి.
మా మనీ అంటే తీసుకో.
ఎలాగండి భద్రత ఎలాగండి.
ఎంత తీసుకున్నా?
తీసుకోండి, ఎంత తీసుకుంటారా?
డబుల్ కిట్ మంచం అమ్మ హండ్రెడ్ తీసుకో, అమ్మ హండ్రెడ్ తీసుకో, అమ్మ హండ్రెడ్ తీసుకో.
పూలు పడుకోనియా?
ఐస్లో ఏదో పడింది అనుకుంటా, ఐస్లో ఏదో పడింది అనుకుంటా.
ఐస్ ఇంగ్లీష్.
నానా ఈవై ఈఎస్ ఐస్.
అరే తలగా ఇది ఎదరికి వచ్చేసింది, ఇది ఎదరికి వచ్చేసింది.
నానా ఒక ఐదు రూపాయలు
ఐదు రూపాయలు చిల్లర లేవురా, జరిపింకి
అక్కడ కడుక్కుంటా. పోనీ ఫిఫ్టీ రూపీస్ అన్ని. నాన్న అక్కడ కొట్లండి నాన్న.
అంతే.
మన ఊర్లో కొట్టుంటి కొట్లు.
మేడం మీ జోళ్ళు అయ్యి మీ జోళ్ళు
జోళ్ళు తీసి
చెప్పులు, బయట చెప్పులు బయట ఉన్నాయి, నేను వేసేసుకుంటా.
అదిగోరా ఎక్కడ పెట్టారు? ఒరే లోన దాకా జోళ్ళు ఎవరు అయ్యి?
నాయ
ఇయ్యేనా? వేసుకో. అదేంటి ఆడవాళ్ళ జోళ్ళు లాగా ఉన్నాయి అయ్యి?
నాయ
ఇయ్యేనా?
ఏంటి ఆడాలి ఏ బెల్ట్ వేసుకో తల్లి, అయిపో బాబు.
ఇయ్యి వేసుకుంటారా?
బెల్ట్
గంట వేసుకుంటా.
ఉంచాలే ఏటో వేసుకుని.
నీ ఇష్టం మరి,
ఒరే అక్క బెల్ట్ జోళ్ళు వేసుకుంటుంది ఆదిత్య. అమ్మకి ఇచ్చాను రా, ఇల్లు దెబ్బ కొంటది.
అబ్బా
మరి వేసుకో.
వేసుకో.
యాస్మికి జోళ్ళు ఇట్రా
వేసుకున్నావా తల్లిగా?
వేసుకోలే.
ఏనా వేసుకున్నావా?
టైంలో డబ్బులన్నీ బాగొట్టేసారు.
వేసుకున్నావరా? ఫోటో తీస్తారా అండి?
అడిగామా
అలాగే అక్కడే ఉంది. ఎక్కడ దగ్గర నుంచోండి రా, ఎవరికి రండి కొద్దిగా. అంతే అలా నుంచోండి. బాయ్ పిల్లలు, బాయ్.
బాయ్.
ఇటు వెళ్తారా అటు వెళ్తారా?
తెలుసు.
రండి.
బాయ్ చెప్పు.
లైన్ గంట వెళ్ళండి.
బాయ్ చెప్పమ్మా.
బాయ్.
లైన్.
లైన్ కాదు.
ఏ సత్యవతి, మర్చిపోయాను, ఎలాగ అక్కడికి వెళ్తున్నా కదా, మన ఇంటికాడ పాత ఇంటికాడ ఉండే చూడు గులాబీ మొక్క, అదొక రబ్బదే తెస్తే ఏ బకెట్లో ఇందులో నన్ను మట్టి పోసి, అవి బకెట్లు ఉన్నాయి కదా అందులో వేద్దాం.
అలాగే.
ఆ?
అలాగే.
మర్చిపోకు గులాబీ మొక్క మట్టు రబ్బ మట్టుకు మర్చిపోకు.
చెప్పులు వేసుకున్నప్పుడు నొప్పి.
ఆ, తగ్గిపోద్దిలేమ్మా. మరి బెల్ట్ సొప్పులు అంతే మరి, అది దగ్గరగా ఉంది కదా అది బాగా.
నడవండి తల్లి.
ఇదిగో గులాబీ రబ్బ మర్చిపోకుండా, అర్థమైందా? ఆ, సరే జాగ్రత్త. బాయ్ పిల్లలు, bye పిల్లలు.
Two, three,
బాయ్ చెప్పండి.
లైన్.
ఉండమ్మా, నాన్నగారు అంటున్నారు.
ఆ, సరే, వాళ్ళేదో సరదా పడుతుంటా. బాయ్, జాగ్రత్త. ఆటోకేనా?
ఆటోకే.
ఆ, సరే.